ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుండెనిండా గుడిగంటలు. ఇక ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ అలాగే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని బాగా ఆకట్టుకుంటూ హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో శృతి పాత్రలో నటిస్తుంది నటి విహారిక చౌదరి. విహారిక గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విహారిక పుట్టి పెరిగింది హైదరాబాద్లో. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టిన ఆమె ఆ తర్వాత షార్ట్ ఫిలిమ్స్ ద్వారా అందరికీ పరిచయం అయ్యారు. అలా చాలా షార్ట్ ఫిలిమ్స్లో నటించింది శృతి. ఇక దాంతో ఆమెకి బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. అలా తెలుగు టీవీ సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చిన శృతి వరుసగా సీరియల్స్లో నటిస్తున్నారు. అయితే ఆమె గుండెనిండా గుడిగంటలు సీరియల్లో శృతి పాత్రతో పాటు ఈటీవీలో ప్రసారం అవుతున్న తులసి సీరియల్లో కూడా నటిస్తుంది. ఇక తులసి సీరియల్లో అయితే మెయిన్ లీడ్గా నటిస్తుంది శృతి. ఇక ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమెకి పెళ్లి జరిగింది. ఆమె భర్త పేరు రాజ్. ఆయన కూడా సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వారే. అయితే విహారిక ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనకి అలాగే ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి అప్డేట్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. ఇక భర్త సపోర్ట్తో ఆమె పెళ్లి తర్వాత కూడా సీరియల్స్లో నటిస్తున్నారు. అలాగే డైరెక్షన్ ఫీల్డ్లో కూడా ఆమె వర్క్ చేస్తున్నారు. ఇక గుండెనిండా గుడిగంటలు సీరియల్లో తన ఫెయిర్నెస్తో ఫ్రాంక్గా మాట్లాడే క్యారెక్టర్లో శృతి చాలా బాగా ఆకట్టుకుంటుంది. మరి గుండెనిండా గుడిగంటలు సీరియల్లో శృతి పాత్రలో ఆకట్టుకుంటున్న విహారిక చౌదరి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.